పర్లేదు.
బాగా వస్తుంది. నీ బంగారం
ఆ!
నీ బంగారం
పర్లేదా? పదిన్నర అవుతుంది. అసు అయితే అసు నేను వచ్చేసాం పదకొ పది గంటలకు వచ్చామన్నమాట. టిఫిన్ అంతా తినేసి ఇంకా షాప్కి వచ్చాము. షాప్కి వచ్చి అసు దీపం పెట్టింది. వాళ్ళ రిలేటివ్స్లో ఒకళ్ళకైతే బాగాలేదనమాట. ఈ మధ్య కొంచెం యాక్సిడెంట్ గట్రా అయిందని చెప్పి వాళ్ళని చూడడానికి అయితే వెళ్ళింది. అసు వాళ్ళ నాన్న వచ్చారనమాట. అసు వాళ్ళ నాన్న అండ్ తను కలిపి బండి మీద అయితే వెళ్ళారు. చూసేసి మ్యాక్సిమం ఇప్పుడు పదిన్నర అయింది కదా, ఒక వెళ్ళినప్పటికీ పదకొండు పదకొండున్నర అవ్వచ్చు. అక్కడ ఒక గంట సేపు ఉండి ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తుంది. బాక్స్ అయితే తీసుకొచ్చేసాము. బాక్స్ అయితే తినేస్తాంలేండి. మధ్యాహ్నం మధ్యాహ్నం లంచ్కి అయితే వచ్చేస్తుంది. పరామర్శించడానికి అయితే వెళ్ళింది. అండ్ ఇప్పుడే ఇలా షాప్కి వచ్చాను. ఒక బేరం అయితే పడింది అనమాట. తన హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకెళ్ళలేదు. అలా వాళ్ళ నాన్నతో అలా వెళ్ళి ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఈ వీక్లో పర్చేసింగ్కి వెళ్ళాలన్నమాట. కొంచెం సామాన్లు అయితే కొనాలి. కొనడానికైతే ఈ ఆదివారం వెళ్తాము. వెళ్ళి ఇంకా కొన్ని సామాన్లు అయితే కొనుక్కుంటాము. Vlog అయితే చూడండి కంటిన్యూగా. అండ్ వ్లాగ్స్ డైలీ పెడతాను. ఎంత ఇబ్బంది వచ్చినా ఏమొచ్చినా సరే డైలీ వ్లాగ్స్ పెడతాను. ఒక చిన్న లైక్ ఇచ్చి ఒక కామెంట్ పెట్టండి. ఒక హార్ట్ సింబల్ ఏదో ఒకటి సంథింగ్ అయితే పెట్టండి. తిట్టినా పర్లేదు, బట్ కామెంట్ అయితే పెట్టండి. ఎందుకనంటే కొంచెం వీడియోకి కొంచెం సపోర్ట్ దొరుకుతుంది. ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి.
ఈరోజు మా కూర ఏడసి కూర పొటల్స్
Potatoes potato. First time కరెక్ట్గా
నాన్ వెజ్ తిని తిని ఆలోచించి మాట్లాడు. నాన్ వెజ్ తిని తిని నోరు పిడచగట్ట పిడచగట్ట తిండి తినబుద్దే ఇట్లా.
చూడండి ఎంత అన్నం పక్క తీస్తాడు. నువ్వే
టైం రెండున్నర
తర్వాత మూడు అవుతుంది. పడుకున్నావు కదా బాగానే.
కేవలం. నేను సాయంత్రం అయితే చాలు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, అందుకే ఇంకా చాట్ అయితే తీసుకొచ్చామన్నమాట. తినేసాను, తినేసిన తర్వాత వీడియో తీసాను.
నీది అయిపోయింది అప్పుడే,
అసు అయితే తింటుంది, స్లో తిను.
నోరు కాలిపోద్ది.
నేను రెండు సెకండ్లలో తినేసాను.
నువ్వు తినేస్తావు, ఏదైనా తినేస్తావు నువ్వు.
ఆ దీపం నూనె అయితే తీసుకొచ్చాను అనమాట. మా అమ్మ తీసుకురమ్మంది. అర లీటర్ వచ్చి వంద రూపాయలు అంట. కోకోనట్ ఆయిల్ అంటే దీపాలకి వాడతారు కదా, దీపాల నూనె. ఏగండి ఆ లీటర్ తీసుకొద్దాం అనుకున్నాం కానీ బట్ బాగుంటే మళ్ళీ తీసుకొద్దామని చెప్పి ఇంకా పాల్గొండలో అయితే ఇంటికి వస్తారు ఒక అతను, అతను కూడా సేమ్ రేట్కి ఇస్తారు. కాకపోతే ఈ మధ్య రావట్లేదంట. అందుకు మా అమ్మ అయితే నాకు చెప్పింది తీసుకురారా అని చెప్పి. మరి దాంతోనైతే ఇంకా మనం ఒక వంద రూపాయల నూనె అయితే తెచ్చాము, అయిపోతే ఇంకా తెద్దాంలే అని చెప్పి. బాగుంది చూడడానికి అయితే, క్వాలిటీ నీట్గా ఉందబ్బా, చాలా చిక్కగా ఉంది, మంచి ఆయిల్ ఇచ్చాడు.
చెట్లు ఉంది.
రిలయన్స్ మార్ట్లో ఉంటుంది అసలు వంద రూపాయలకి, కానీ అది బ్లాక్గా ఉంటుంది, గ్రీజ్ లాగా.
మనం నూనె ఎలాంటి తెచ్చుకున్నామా?
రేట్ ఎక్కువ కదా ఇది,
వంద రూపాయలు
తక్కువ వస్తుంది.
ఎందుకు క్వాలిటీ
అది లీటర్ వస్తుంది వంద రూపాయలకి,
ఇదంతా అరలీటరా?
ఇది అర లీటర్.
పర్లేదు.
ఇది బాగుంటుంది అసలు.
టూ సిక్స్ సైజు ఉంది సార్, ఐదే పడుతుంది. ఇంకొకటి ఉంటుంది. ఈ డబ్బాలు ఖాళీ.
నా దగ్గరే మాటలు.
మరి ఏం చేస్తాం?
అలా ఉంది పరిస్థితి. ఈజీగా మోసం చేస్తారు జనాలు కదా.
సింపుల్.
How to మోసం మస్తు అంటే గూగుల్లో వచ్చేస్తుందిరా.
నిన్ను ఈజీగా మోసం చేయొచ్చు.
కాదురా how to
ఎవరితోని కాన్ఫిడెన్స్గా నువ్వు చెప్పలేవు అసలు, ఏది కూడా కాన్ఫిడెన్స్గా మాట్లాడలేవు.
నిజమే,
కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకోవాలి, అప్పుడు మాత్రమే లైఫ్ అనేది బాగుంటుంది. ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్ ఉండాలి, face to face మాట్లాడాలి.
face to face ఉండాలి.
మా అక్క అయితే పడి దుమ్ము దులిపేసింది, తెలుసా నీకు ఆ విషయం?
మీ అక్క కరెక్ట్ వచ్చింది
మా అక్క కరెక్ట్ దేనికైనా సరే, ఏదైనా సరే ఫేస్ టు ఫేస్ ఉండాలి.
కాదు
నేను పెడతాను, నా ఇష్టం, నా వ్లాగ్ ఏదైనా సరే సో కరెక్ట్గా ఉండాలా.
అలా.
టైం వచ్చి ఎనిమిది అయిపోతుంది. ఇంకా వ్లాగ్ అప్లోడ్ చేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోతాం అనమాట. అసలు ఇంకా సర్దుతుంది అన్నీ కూడా.